అదేంటయ్యా, పాస్టర్లు బోధిస్తారు, పాస్టర్లు సువార్త ప్రకటిస్తారు, సువార్తికులు సువార్త ప్రకటిస్తారు, నేనేదో కష్టపడి చదువుకోవడానికి వచ్చాను, నేనేదో కష్టపడి జాబ్ చేయడానికి వచ్చాను, నేనేదో పెద్ద ఢిల్లీకి ఇరగదీయడానికి వచ్చానంటే కుదరదు. వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. మొదటి దినవృత్తాంతంలో రాసిన గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. సర్వభూజనులారా యెహోవాను సన్నుతించుడి, అనుదినము ఆయన రక్షణను ప్రకటించుడి. ఇక్కడ బిషప్లని లేదు, రెవరెండ్లని లేదు, పాస్టర్లని లేదు, సేవకులని లేదు. సర్వభూజనులారా, నువ్వు మనిషిగా ఈ భూమి మీద పుడితే ఖచ్చితంగా ఆయన సువార్తను ప్రకటించాలి. ఏదో ప్రకటించడం అంటే ఎప్పుడో ఒకసారి పోయి ప్రకటించి రావటం కాదు, అనుదినము ప్రకటించడం అంటే నాలాగా ఏదో భార్య పిల్లల్ని తల్లిదండ్రులు అందరూ వదిలేసుకుని వెళ్ళిపోయి దేశం మీద పడి తిరగమని కాదు, అలా ప్రకటించమని కాదు. నువ్వు చదువుకునే ప్లేస్లోనే నీ సాక్ష్యం మంచిగా ఉంటే నీ పక్కవాడికి సువార్త చెప్పొచ్చు. నువ్వు జాబ్ చేసే ప్లేస్లోనే నీకు అవకాశం ఉంటే నీ పక్కవాడికి సువార్త ప్రకటించవచ్చు. మన సాక్ష్యమే ఒక సువార్త. ఆ సువార్త చెప్పలేకపోతే నువ్వు స్టిల్ ఇంకా పాపంలోనే ఉన్నావు. దయచేసి తెలుసుకో. నువ్వు ఒకవేళ సువార్త ప్రకటించకపోతే ఏం జరుగుతుంది చూడండి. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం. నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. నువ్వు సువార్త ప్రకటించకపోతే ప్రతిరోజు ఎంతో మంది వెళ్ళిపోతున్నారు నరకానికి. ప్రతిరోజు ఇంచుమించు రెండు లక్షల ఎనభై ఏడు వేల మంది ఈ ప్రపంచంలో భూమి మీద పుడుతున్నారు. ప్రతిరోజు లక్ష ముప్పై ఐదు వేల మంది చనిపోతున్నారు. వీళ్ళల్లో ఎంతమంది పరలోకానికి వెళ్తున్నారండి? అందరూ నరకానికే వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారు? క్రైస్తవులన్న ముసుగులో ఉన్నారు కానీ దేవుడు చెప్పిన ఆజ్ఞని పాటించట్లేదు, దేవుని సువార్తను ప్రకటించట్లేదు. దయచేసి ఇప్పటి నుంచైనా ప్రకటించండి. మీకందరికీ తెలుసు, ధనవంతుడు దరిద్రుడైన లాజరు Bible లో. మీరంతా Bible బాగా చదివిన వాళ్ళే. పాపం ఆయన అడుక్కు తింటూ ఉండేవాడు ఈ ధనవంతుడి దగ్గర. ఆ మిగిలిన రొట్టె ముక్కలు అన్నం మెతుకులు కింద పడేస్తే వేరుకొని తినేవాడు. ఒళ్ళంతా పుండ్లు, కుక్కలు వచ్చి నాకే, ఈగలు ముసురుతూ ఉండే. అయినా దేవునికి నమ్మకంగా బ్రతికాడు. ఇద్దరు ఒక రోజు చనిపోయారు. ఈ దరిద్రుడైన లాజరేమో అబ్రహాము రొమ్మును కొనిపోబడ్డాడు, ఈ ధనవంతుడేమో పాతాళానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మీరు చెప్పండి, ఈ ధనవంతుడు క్రైస్తవుడా అన్యుడా? క్రైస్తవుడు అన్నవాళ్ళు, అన్యుడు అన్నవాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. ఆల్మోస్ట్ అందరికి తెలిసినట్టే ఉంది, ధనవంతుడు క్రైస్తవుడే, మనలాగే నామకార్థంగా ఉన్నాడు, యాక్టివ్గా లేడు, కాబట్టి అతను వెళ్ళిపోయాడు. అయ్యా తండ్రివైన అబ్రహామా, ఆ దరిద్రుని ఒక్కసారి పంపించాయా, ఆ చిటికిన వేలు ఒక్కసారి ముంచి నా నాలుక మీద వేస్తే నేను బ్రతుకుతానయ్యా అని బ్రతుకులాడుకుంటున్నాడు. కుదరదు. నీవు ఈ భూమి మీద ఉన్నప్పుడు నీ ఇష్టానుసారం బ్రతికావు.